హాయ్ అండి, నా పేరు భాస్కర్, మా సంస్థ పేరు anjani properties. ఇప్పుడు ప్రజెంట్ నాలుగో వెంచర్ ఐంద్రివనం, ముండ్లమూరు ఊరు కానుకొని నలభై ఎకరాల వెంచర్ నడుస్తుంది. ఇది ఫస్ట్ వెంచరు అనిమావనం అండి. ఇది ఫస్ట్లో టూ ఇయర్స్ క్రితం వేసామండి. చూడండి, mahogani దాదాపు ఇరవై అడుగుల పైన వచ్చిందండి. చూడండి, వెడల్పు కూడా చూడండి, చూడండి మాను ఎలా వచ్చిందో, దాదాపు ఎంత మాను వచ్చిందో చూడండి. ఇది టూ ఇయర్స్ అయిందండి. దీంతో పాటు మనం sri gandham వేసాం. sri gandham కూడా పదిహేను నుంచి పదహారు అడుగులు ఉందండి. ఇప్పుడు రేపు వర్షాలు పడిన తర్వాత ఈ ప్లేసులో ఇందులో కూడా అవకాడో వేస్తున్నామండి. అవకాడో వేసింది నమస్తే పేరు anjani properties. ఇందాక చూపించింది ఫస్ట్ వెంచరు, ఇది వచ్చేప్పటికి ఫోర్త్ వెంచరు. ఇది వచ్చేప్పటికి మనకి రేపు నవంబర్లో ఓపెన్ చేసామండి. ఇది ఈ వెంచరు ముప్పై తొమ్మిది ఎకరాలు. ముప్పై తొమ్మిది ఎకరాల చుట్టూ సెవెన్ ఫీట్ ఫెన్సింగ్ వేసాము. ఇరవై ఐదు అడుగుల గేటు పెట్టాము. ఇది ముప్పై అడుగుల రోడ్డు, అది ముప్పై అడుగుల రోడ్డు. అలాగే ఇంటర్నల్ ఇరవై అడుగుల రోడ్లు. ఇందులో వచ్చేటప్పుడు sri gandham, mahogani, అవకాడో వేసాము. ఇక చూడండి, అవకాడోని మనం కాపాడేటప్పుడు ఇలా డైరెక్ట్గా చుట్టూ జనుమేసి జనుము లోపల అవకాడో వేస్తాం మనం. ఇది జనుమేసాము ఇది. అలాగే ఇది వచ్చేటప్పుడు mahogani, అది sri gandham. ఇది mahogani, అది sri gandham. ఇది sri gandham అండి. ఇది వచ్చేటప్పుడు mahogani. మనకి ఇది ఆల్రెడీ మనం వేసి ఏడు నెలల క్రితం జాన మొక్కలు వేసాము. ఇగో చూడండి ఎంత హైట్ వచ్చినాయో. సో కంప్లీటెడ్గా డ్రిప్ ఇరిగేషను, అలాగే ఇందులో తొమ్మిది బోర్లు ఉన్నాయి, డ్రిప్ ఇరిగేషను. అలాగే వెంచరు వెంచరు వెంబట ముందు ఇది నలభై అడుగులు తార్ రోడ్డు, ఇది తార్ రోడ్డు అండి. అలాగే ఇంటర్నల్ ముప్పై అడుగుల రోడ్డు, దగ్గర very near to green field highway. So ఊరికి వచ్చేటప్పుడు వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో అన్ని రకాల డెవలప్మెంట్స్ ఇందులో ఉన్నాయి. తొమ్మిది బోర్లు, డ్రిప్ ఇరిగేషను, మోటార్లు అన్నీ ఇందులో ఉన్నాయి. అలాగే గెస్ట్ హౌస్ అక్కడ కడుతున్నాం, కనపడింది గెస్ట్ హౌస్ అండి. సో అక్కడ గెస్ట్ హౌస్ కడుతున్నాం. సో ఒక్కసారి మా వెంచర్ విచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించ కోరుచున్నాము. ఇది ఇందాక ఫస్ట్ చూసింది ఒకటో వెంచరు, ఇందాక నాలుగో వెంచరు, ఇది వచ్చేటప్పుడు రెండో వెంచర్ అండి. ఇది వచ్చేటప్పుడు sri gandham మహాగనితో పాటు ఖర్జూరం కూడా వేసాము. ఇది రెండు సంవత్సరాల మొక్కలండి. చూడండి, ఖర్జూరం దాదాపు మనకి ఏడున్నర అడుగు వచ్చేసింది ఖర్జూరం అండి. ఇది యాక్చువల్గా నాలుగో సంవత్సరం నుంచి దీని ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఖర్జూరంతో పాటు శ్రీగంధం mahogani వేసాము. mahogani కూడా దాదాపు మనకు చూడండి పన్నెండు అడుగుల దాకా ఉందండి. ఇది పన్నెండు అడుగుల దాకా mahogani ఉంది. అలాగే దీంతో పాటు sri gandham చూడండి, ఇది కూడా పదిహేను అడుగుల దాకా ఉందండి sri gandham. ఇలా ఉంటుంది మన మెయింటెనెన్స్ అంతా నీట్గా ఎక్స్ట్రా ఎక్కడ ఎక్కడెక్కడ కటింగ్ చేసుకొని. అలాగే రోడ్డు ఫేసింగ్ మొత్తం పునాస మామిడి, పునాస మామిడి అండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కాసింది పునాస మామిడి ఇది. అలాగే నీలగిరి కొబ్బరి బొండం, ఇది మూడున్నరలకు వచ్చేసిందండి నీలగిరి కొబ్బరి బొండం. సో కస్టమర్ ఎప్పుడైనా గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు నీలగిరి కొబ్బరి బొండాలు, మామిడికాయలు, జాంకాయలు, ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ అందులో ఇక్కడే ఉన్నాయండి.
సో ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ మొత్తం ఇట్లా ఉంటుంది. కస్టమర్కి కంప్లీట్గా అప్డేట్ ఇస్తుంటామండి ఎవ్రీ మంత్. Thank.
ఇది సెకండ్ వెంచర్ అన్నారు కదా, ఖర్జూరం ఇవన్నీ ఉన్నాయి. మరి ఫ్లాట్స్ ఏమైనా ఉన్నాయా తీసుకోవడానికి? అయిపోయాయా సార్?
ఇందులో వచ్చేటప్పటికి ఇరవై మూడు ఎకరాలు అంటే ఇరవై మూడు ఎకరాల వెంచర్ మొత్తం ఆల్రెడీ అంతా అయిపోయిందండి. ఇందులో రెండే రెండు ప్లాట్లు ఉన్నాయి. ముప్పై మూడు సెంట్లు నార్త్ ఈస్ట్ కార్నరు, ఇరవై ఏడు సెంట్లు ఈస్ట్ ఫేసింగ్ కార్నర్, రెండే రెండు ప్లాట్లు ఉన్నాయి. రెండు సంవత్సరాల మొక్కలు ఉన్న వెంచర్ ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు అంజనీ ప్రాపర్టీస్లో మణిమాన వెంచర్లో ఉన్నాయని చెప్పండి, అన్నీ మాట్లాడదాం.
ఎంత సార్ ఇది కాస్ట్?
ఇది వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర లక్ష ఇరవై రెండు సెంట్లు.
Okay sir.
Hi అండి, ఇందాక ఫస్ట్ ఒకటో నెంబర్ చూపించాను, తర్వాత మూడు చూపించాను, తర్వాత రెండు చూపించాను. ఇది మూడో వెంచర్ అండి. ఇది కూడా సేమ్ అవకాడో ఫామ్ ల్యాండ్. ఈ అవకాడో ఫామ్ ల్యాండ్ వచ్చేటప్పుడు చెట్టు ఇది కూడా అవకాడో చెట్టు ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు పదకొండు నెలలు అయిందండి వేసి. ఈ సైజు వచ్చింది దాదాపు మనకి నాలుగున్నర అడుగు వచ్చేసింది. మనం జాన మొక్క వేసింది. ఇండియన్ యాష్ వెరైటీ అంటారు దీన్ని. ఇది మనకు ఐదో సంవత్సరం నుంచి కాయ రావడం స్టార్ట్ అవుతుందండి. ఆరో సంవత్సరం కస్టమర్కి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఒకసారి చెట్టు పెడితే అరవై సంవత్సరాల పాటు కస్టమర్కి ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తుంది, ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ వస్తూనే ఉంటుందండి. ఈ మొక్కలతో పాటు మనం మహాగని వేసాము. అది చూడండి, పదకొండు నెలలకి ఏ సైజు వచ్చిందో చూడండి మీరు. పదకొండు నెలలకి దాదాపు పది అడుగుల దాకా వచ్చిందండి mahogani. అలాగే దీంతో పాటు sri gandham వేసాం. ఇదిగోండి sri gandham, ఇది ఇది దాదాపు ఆరు అడుగుల దాకా వచ్చింది sri gandham. ఇది అవకాడో. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఇరవై ఐదు ఎకరాలు. ఇరవై ఐదు ఎకరాల్లో దీంట్లో మనకి కేవలం మనకి పదకొండు ప్లాట్లు ఉన్నాయండి. ఈ సైజు మొక్కలు కావాలి, ఈ వెంచర్లో కావాలంటే పదకొండు ప్లాట్లు ఉన్నాయి. సో కావాలంటే అందరూ సంప్రదించి సంప్రదించాలని కోరుతున్నాం.
అవకాడోతో ఏమేమి వస్తాయి సార్?
అవకాడోతో షాంపూ తయారు చేస్తారు, అలాగే ఫ్రూట్ వస్తుంది, అలాగే సోప్ తయారు చేస్తారు, అలాగే ఆయిల్ అవకాడో మనకి జ్యూస్లా చేస్తారు, రకరకాలుగా వాడుతూ. అవకాడో వచ్చేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉన్న ప్రోడక్ట్. ఇదిగోండి సోప్ ఇది. ఇది అవకాడో సోప్తో, ఇది అవకాడో సోపు, అవకాడో ఫ్రూట్తో తయారు చేసిన సోప్ ఇది. చూడండి లోపల మనకంతా ఆకుపచ్చ గ్రీన్గానే ఉంటుంది ఇలానే. ఇది చాలా వాల్యుబుల్ అండి. ఒక్క సోప్ కాస్ట్ వచ్చేప్పటికి దాదాపు టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అవకాడో సోప్ ఇది. సో ఇది చాలా టూ మచ్ కాస్ట్ సోప్స్ అండి. అండ్ అంటే ఎక్స్ట్రాడనరీ ప్రోడక్ట్ సార్ ఇది. సోప్స్ కానీ షాంపూ తయారు చేస్తారు, అలాగే అవకాడోతో ఫ్రూట్ వస్తుంది, అలాగే దీన్ని వెన్న పండు అంటారు. బటర్ బ్రెడ్లో బటర్గా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ ఎనర్జెటిక్ ఫ్రూట్ అండి అవకాడో.
శ్రీగంధంతో సార్?
sri gandham వచ్చేటప్పటికి sri gandham చెట్టు అంతా ఒక ఎత్తు అయితే చెట్టు కింద నుంచి వేళ్ల నుంచి ఆయిల్ ఉంటుందండి. ఈ ఆయిల్ వచ్చేటప్పుడు ఇదిగోండి ఆయిల్, ఇది ఈ sri gandham నుంచి వచ్చిన ఆయిల్. ఇది రా మెటీరియల్ అంటారు దీన్ని. ఇది రా మెటీరియల్. ఇది దేనికి, ఈ రా మెటీరియల్ దేనికి వెళ్తారంటే పెర్ఫ్యూమ్స్లో మనం బాడీ స్ప్రే కానీ పెర్ఫ్యూమ్స్లో కానీ మనకి ఏదైనా నిలబడ స్ప్రే స్మెల్ నిలబడాలంటే వాడే రా మెటీరియల్ sri gandham ఆయిల్. sri gandham ఆయిల్ అలాగే సోప్స్ తయారు చేస్తారు, షాంపూ తయారు చేస్తారు, పౌడర్ sri gandham పౌడర్, గంధం పౌడర్ ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్లోనూ హెల్త్ ప్రోడక్ట్స్లో ఉంటుంది, ప్రతి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లో ఉంటుంది, అన్నిట్లో ప్రతి వస్తువులోనూ sri gandham ప్రోడక్ట్ వాడతారండి.
Mahogany sir?
Mahogani వచ్చేటప్పటికి ఇది mahogani అండి. ఇది దీనికి ఐదో సంవత్సరం స్కై ఫ్రూట్ అని ఒక స్కై ఫ్రూట్ అని ఒక వస్తుందండి. ఇది ఇది స్కై ఫ్రూట్. ఇది ఈ స్కై ఫ్రూట్ వచ్చేటప్పటికి మనకి ఇదిగోండి ఇలా ఉంటుంది లోపల. దీని లోపల చిన్న తెల్లటి గింజ ఉంటుంది. అది కనుక మన కనుక ఇమ్యూనిటీ బూస్ట్ అంటారు. అలాగే షుగర్ ఉన్నా సరే కంట్రోల్కి వస్తుంది. సో ఇది మనకి తొమ్మిదో సంవత్సరం కటింగ్ వస్తుందండి ఈ చెట్టు. ఇది అరవై నుంచి ఎనభై అడుగుల దాకా పెరిగింది. ప్యూర్లీ ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఈ చెట్టు వల్ల ఉపయోగాలు ఏంటంటే వుడ్ చిన్న చిన్న పడవల దగ్గర నుంచి పెద్ద పెద్ద షిప్పుల దాకా తయారు చేస్తారు. సో ఇక్కడ ఒకే పెట్టుబడిపై మూడు ఆదాయాలు ప్లస్ ప్రాపర్టీ. మరిన్ని వివరాలు కావాలంటే please subscribe and like. Thank you.